శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక. చీటీవాలా అయితేనేం ఎర్రపూల వాయిల్ చీర. యూనివర్సిటీకి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేసి సామాన్ పట్టుకొని రూమ్ చూసుకుందుకు మధ్యాహ్నం 2 ప్రాంతంలో హాస్టల్కి వెళ్ళి వార్డెన్ రూమ్ తాళం ఇస్తే తీసుకొని రేసి ఉంటారని చెప్పింది. ఇద్దరికి దగ్గర డూప్లికేట్ తాళాలు ఉంటాయట. రూమ్మేట్ ఇంకా యూనివర్సిటీ నుంచి రాలేదు. తాళం తీస్తుండగా ఎదుటి రూమ్లోకి వెళ్తున్న హంసనడకల భామ పొడిగాటి వంకీలి జడ అందమైనటువంటి జగనం మీద ఊగుతుంటే అడుగులో అడుగు వేస్తూ లయబద్ధంగా సన్నగా మోగుతున్న పట్టీలు తాళం వేస్తుంటే ఎర్రపూల వాయిల్ చీరతో ఎదుటి రూమ్ తలుపు తాళం తీస్తున్నటువంటి భామ. హబ్బా, ఎంత పొడిగాటి చుట్టూ నడక ఎంత అందంగా ఉంది. ఆమెను చూసి మరుక్షణం నా హృదయ స్పందనం ఆహా ఇదే అయితే సర్లే, ఎలాగో ఎదుటి రూమ్లీగా ఉంది, తీరిగ్గా స్నేహం చేసుకోవచ్చు. ఆర్ట్స్ క్లాస్ వాళ్ళందరికీ 10 నుంచి 2 వరకు క్లాసులు అయిపోతాయి. సైన్స్ గ్రూప్కి ఆఫ్టర్నూన్ సెక్షన్ అంతా సాయంత్రం 5 వరకు ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈమె వచ్చేసింది అంటే ఈమె కూడా ఆర్ట్స్ సెక్షన్ అనమాట. ఏ గ్రూపో ఏమో, తన రూమ్మేట్ రాలేదు అంటే ఆవిడది సైన్స్ గ్రూప్ అయి ఉంటుంది అనమాట. సరేలేమ్మని సామాన్ సర్దుకొని ఎదుటి రూమ్ తలుపు తట్టాను. లయబద్ధంగా పట్టీలు చప్పుడు, చిన్న చిన్న కదలికలు. డోర్ తెరిచింది. డోర్ తెరిచారు. ఎర్రపూల వాయిల్ చీర రాలేదు. ఆ యొక్క మందగమన ఇందోదన రాలేదు. కానీ సుందరికి పూర్తి ఆపోజిట్లో నవ్వుతూ తలుపు తీసింది ఒక నీలి రంగు నైటీ అమ్మాయి. ఓహో, ఇద్దరిద్దరు ఒక రూమ్లో ఉంటారన్నమాట. రూమ్ కళ్ళ చూస్తూ మంచం మీద కూర్చున్నాను. అదే నీలిరంగు నైటీలో ఉన్నటువంటి అమ్మాయి కళ్ళకు అరచేతి మందాన భూతద్దాలు. అసలు ఆమె కళ్ళున్నాయో లేదో అన్న సందేహం. సన్న చింత ఆకున్నటువంటి చీకిరి కళ్ళు, సామంసాయ రంగు, ముడతలు పాటిపోయినట్టు ముఖం. మాస్టర్స్ చదివే వయసు 20 నుండి 24 మధ్యలోనే ఉంటుంది. కానీ ఈమె 30 ముడతలతో కనిపిస్తుంది. లోతైన చెంపలు, తర్వాత ఎండిపోయిన ధనియాల వంటి ముఠాలు ముఖం నిండా, కనీ కనపడని ముక్కు మీద జారిపడుతూ అద్దాలు. ఇక నోరు తెరిచింది. నవ్వుతూ ఎన్నో ప్రశ్నలు జవాబులు అడుగుతుంది. సమాధానం రాబడుతుంది. ఎంతో చనువుగా, మరింత స్నేహంగా, సన్నిహితంగా. గోతులు తీస్తే ఆమె యొక్క ఎత్తైన పదునైన పళ్ళు, ఆ యొక్క పారలే ఇంకా బాగుంటాయేమో. ఇక చాలే సంబడం. ఇంతకీ ఇందాక ఈ రూమ్లోకి వెళ్ళిన ఎర్రపూల వాయిల్చీర అమ్మాయి అప్పుడే బయటికి వెళ్ళిపోయినట్టుందే ముక్తసరిగా అడిగాను. ఎంతమంది రూములో అని. కానీ నా రూమ్మేట్ జువాలజీ డిపార్ట్మెంట్, సాయంత్రం 6కు వస్తుంది పళ్ళకిచ్చ జవాబు. మరి ఇందాక వచ్చిన ఎర్రపూల వాయిల్ చీర ఎవరు? నా ప్రశ్న. ఫిడీలుమని హాస్టల్ పోయేలా ఉయ్యాల జంపాల లూగి ఓటి మంచం కూడా కూలిపోయేలా నవ్వుతుంటే ఇదెక్కడిది, ఎందుకురా నవ్వుతుంది బాబు అనుకునేంతలో ఊగుతున్న మంచం మీద నుంచి మడత పెట్టి ఉన్న ఎర్రపూల వాయిల్ చీర కింద పడింది. పళ్ళగిచ్చంది. ఎవరూ రాలేదండి, నేనే వచ్చాను, పదండి డైనింగ్ రూమ్కి, ఆఫ్టర్నూన్ స్నాక్స్ టీ రెడీ అవుతాయి ఈవినింగ్ అంటూ చనువుగా నా చేపెట్టి డైనింగ్ రూమ్లోకి తీసుకెళ్ళింది. అప్పుడు అర్థమైంది, పళ్ళగిచ్చకు 2 రూపాయలు. వెనక నుండి అద్భుతమైన అందం, ముందు నుండి ముడుచుకుపోయిన చీటీవాళ్ళ లాంటి అరటిపండు ముఖమును. టీ తాగుతుంటే ఆమె అంది, అదే విజయలక్ష్మిట పేరు. మీరే కాదండి, చాలామంది ఇదే సందేహంలో ఉంటారు. ముందు నుంచి చూసి మాట్లాడే వాళ్లకు మరోసారి వెనక నుండి చూస్తే విజయలక్ష్మి కనిపించదు. మొదటిసారి వెనక చూసిన తర్వాత ముఖం చూస్తే ముందు నుంచి చూస్తే విజయలక్ష్మి కనిపించదు. ఒకటే నవ్వుతూ విజయలక్ష్మి తన నగుమోము గురించి కానీ ముడతల గురించి కానీ జడసు ఈమెలో ఏ మాత్రం బాధ కానీ చింత కానీ కోపం కానీ కక్ష కానీ లేదు. అంతేకాకుండా ఆమె నవ్వు ముఖవర్చస్సు అందంగా లేదని చీకు చింత, జనాలు తనను విక్రయిస్తున్నారనే బాధ కానీ కోపం కానీ ఏమీ లేదు. పైగా ఎంతో జాలీ జాలీగా చెప్తుంది. నా గొంతులో గుటగుటలు, గుటకల చప్పుడు. అంత తర్వాత ఆ మర్నాడు నడుచుకుంటూ యూనివర్సిటీకి వెళ్తుంటే వెనక పర్సనాలిటీ ముందు మున్సిపాలిటీ అంటూ పెద్ద కోరసుగా కుర్రోళ్ళు, వాళ్ళతో పాటు నీలరంగు పూల వాయిలు చీర, ఆగా అల్లిన తలంటి రెండు జడలు, ఎత్తు మడమలు, అందంగా పట్టీల చప్పుడుతో నడుస్తున్నటువంటి విజయలక్ష్మి పెళ్ళు నవ్వి, ఎవరిని విక్రయిస్తున్నారు ఆ గాడిదలు అన్నాను నేను కోపంగా. అలా అన్నాను కానీ ఆ మట్టికి నేను కుంచుకుపోతుంటే విజయలక్ష్మి అంది, భయపడకు, అర్థం అనమాట. నా ముఖం మున్సిపాలిటీ లాగా ఉందా, కుండీలాగా ఉందని, వెనక భాగం అద్భుతమైన పర్సనాలిటీ అని జోక్స్ చేస్తున్నారులే, తేలిగ్గా తీసుకో. ఎంతైనా నా వెనక పర్సనాలిటీని చూసి వాళ్ళు తబ్బిబ్బవుతున్నారు కదా, పోనీలే, ముందు మున్సిపాలిటీ సంగతి తర్వాత చూద్దాం నవ్వుతూ విజయలక్ష్మి. పిత్తరపోయాను నేను. చివరి రాలేదు ఇంతలోకి, ఆ రోజు బస్సు రాలేదు. రిక్షాలో వెళ్ళటానికి సిద్ధంగా ఉంటే చీటీవాలా చీటీవాలా ఎంత చీటీవాలా అంటూ ఇద్దరు కుర్రాళ్ళు. బెదురుగా నేను చూస్తుంటే అది కూడా నన్నేను. మీరేం నా మచ్చల ముఖారవిందానికి వారిచ్చినటువంటి బిరుదు. అరటిపళ్ళు ఉంటాయి కదా, మగ్గినప్పుడు మచ్చలు మచ్చలు ఉంటాయి చూడు, దాన్ని వాళ్ళు అంటున్నారనమాట. ఓ రోజు జాంకాయలు కొనుక్కొని కట్ చేసి ఉప్పు కారం అద్దితే బాగుండు, అదే చాకుంటే బాగుండు అని నేను అనేంతలో, మన విజయలక్ష్మి ఉండగా చాకెందుకు స్నేహితులు, ఏం పాపం చాకు చాకు బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతుందా ఏంటి? ఎదురు ప్రశ్న అది. నీ ముఖం అది కాదే, రంప పళ్ళ లాంటి ఆ పళ్ళున్నా చూసా, ఒక కొరుకు కొరికితే 4 కాదు 40 ముక్కలు అవుతాయి. కంగారు పడకు, జాంపళ్ళ గురించి కటింగ్ ప్లేయరు మన విజయలక్ష్మి. విజయలక్ష్మి పడి పడి నవ్వుతూ, గీత కొత్త కదా వచ్చింది, అన్నీ తెలియలే, 2 రోజులు అన్నీ తెలిస్తే అంది. ఆలోచిస్తుంటే అర్థమైంది విజయలక్ష్మికి ముఖంలో అందం చందం రూపు లేకున్నా అంతమంది స్నేహితులు ఉండటం, ఆమె అడగగానే సాయం చేయటం, ఎంతో తెలివైన ప్రశ్న జవాబులు ఇవ్వటము, ఆమె నోట్సులు తీసుకొని పాయింట్స్ రాసుకోవటము, ఆమె ఇచ్చే సలహాలు చాకచక్యమైన అంశాలను స్వీకరించటము, ఎంతోమంది స్నేహితులు, ఆమెలోని స్వేచ్ఛాపూరితమైనటువంటి ఆకర్షణ స్వభావము, పాజిటివ్ లక్షణాలు, ప్రతి దాన్ని నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా తీసుకోవటం, తనలోని లోపాలని ఎత్తి చూపి వెక్కిరించి నవ్వుతూ వెక్కిరించిన నవ్వుతూ స్వీకరించడం, తనపై తనే జోకులు వేసుకోవటం. అయితే ఆమెలోని ప్లస్ పాయింట్స్ చదువు, తెలివి, అందమైన వెనక భాగము, సాయం చేసే స్వభావము, ఆమెలోని అవలక్షణాలు తుడిచిపెట్టి అవతల పారేస్తుంది. ఆమెలోని పాజిటివ్ లక్షణాలను వెలుగులోకి చూపిస్తూ ఆమెలోని మంచినికి పట్టం కట్టడం జరిగింది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే పదాన్ని తుడిచిపెట్టి అవతల పడేసింది. ఆ యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని తన అందమైన పట్టీల పాదాల కింద, హై హీల్స్ కింద నలిపి పాడేసింది విజయలక్ష్మి. లేని దానికి కృషించి కురింగిపోతూ ఏడ్చే కంటే ఉన్నదాన్ని సున్నితమైన రంగులు దిద్ది ప్రేమించడం గొప్ప కదా. ఇది చాలదా ఈ చిన్న జీవితానికి? విజయలక్ష్మి ముందు విజయలక్ష్మి గురించి ఇంతకంటే ఎక్కువ చెప్పాలి. ముందు మున్సిపాలిటీ, వెనక పర్సనాలిటీ, the great Vijayalakshmi. ఇంతకంటే చెప్పే ఉంది కాదంటారా? ఎంపీ సెలవు మరి, MPL times channel.